Hi friends, welcome back to our channel. నేను మిస్ శ్రీ my Raji. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి bendakaya masala curry. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ bendakaya masala curry వచ్చేసి రైస్ చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఒక గంట వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వచ్చేసి నేను కొంచెం పొడిగా కట్ చేసుకోవాలండి పులుసులో కాబట్టి. ఈ విధంగా ఆయిల్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని బెండకాయ ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలోకి సన్నగా కట్ చేసి పెట్టిన ఒక ఆనియన్, రెండు టమాటాస్ వేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు కప్పు వరకు కొబ్బరి, ఒక పది జీడిపప్పు వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ కూడా కొంచెం ఆయిల్లో బాగా మగ్గనిచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అనేది అసలు వేయకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీకు ఒకవేళ పడితే కనుక కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే వాటర్ అసలు వేయలేదు, అంతే మెత్తగా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు అదే కళాయిలోకి రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్, రెండు పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని వీటిని కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని వేగనివ్వాలి. ఇప్పుడు వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసేసి ఒకసారి అంతా కలుపుకొని మిక్సీ జారీలో కొంచెం వాటర్ పోసేసుకొని
కొంచెం కడిగి పోసేసుకోండి, సరిపోతుందండి. మీకు కొంచెంగా తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి, సరిపోతుందన్నమాట. నేనైతే వాటర్ అనేది అసలు వేయలేదు, సరిపోయింది. మిక్సీ జారీ కడిగి పోసాం కదా, అయ్యే సరిపోయినాయి వాటర్ అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
ముందుగానే తాలింపులో వేయాల్సింది మర్చిపోయానండి, మీరైతే తాలింపులో వేసేసుకోండి. తర్వాత దీంట్లోకి కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా, గరం మసాలా ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్గా వేసానండి. వేసేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని పైన మూత పెట్టేసి ఆయిల్ మొత్తం బాగా పైన తేలాడేంత వరకు ఉడికించుకోవాలి. మంటను సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి, సరిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే బాగా ఉడికిపోయింది చూసారా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ సరిపోయిందని చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను అనమాట, సరిపోలేదని చెప్పేసి.
సాల్ట్ వేసేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టేసుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. అలానే ఒక స్పూను కస్తూరి మేతి వేసుకోవాలండి. కస్తూరి మేతి వేయటం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి.
చాలా చాలా టేస్టీగా bendakaya masala curry అయితే రెడీ అయిపోయిందండి. చేసుకోవడం చాలా ఈజీ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోలో కలుద్దాం.